Icon star అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా సుకుమార్ తెరకెక్కించిన pushpa two the rule cinema థియేటర్లో సందడి చేస్తుంది. ఆ సినిమాలో వాడిన ఒక కార్ అయితే చాలా అందరినీ అట్రాక్ట్ చేసింది. ఆ కారు మనం చూడొచ్చు, పెజారో కార్ ఇది. Icon star Allu Arjun Pushpa two cinema కోసమే ఈ కారును ప్రత్యేకంగా డిజైన్ చేయించారు. ఈ కారు మీద లోగో చూడొచ్చు, బొమ్మ ఇది. ఈ పెజారో కార్ ఇది. మామూలు కార్ల ఒక కారును తీసుకుని దాన్ని ఇలా రీడిజైన్ చేయించారు. సినిమాలో కొంచెం స్పెషల్గా కనిపించేందుకు ఈ కారుని అయితే చూపించారు. కారు ఒకసారి మనం చూడొచ్చు, కారు వెనక ఎలా ఉంది ఏంటనేది. కారు చక్రాలు కూడా దీనికి ప్రత్యేకంగా, ఎందుకంటే అది షూట్ చేసిన ఏరియా అంతా ఒక రోడ్లు లేని ఏరియా కావడంతో అక్కడ నడిపేందుకైతే ఈ కారుని ప్రత్యేకంగా తయారు చేయించి వెనక సీటుకు కూడా రెండు గొడ్డలు అయితే అల్లు అర్జున్ ఏదైతే సినిమాలో వాడారో ఆ గొడ్డలకి సంబంధించిన సింబల్ని కూడా ఇక్కడ బ్యాక్ స్టెప్నీ సీటుకి అయితే ఇక్కడ ప్రదర్శించడం చూడొచ్చు మనం. అలాగే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ బ్రాండ్ ఏదైతే ఉందో ఆ చేయి బ్రాండ్ని కూడా ఈ కార్ మీద ఇక్కడ ముద్రించారు. అది చూడొచ్చు కారు లోపల దృశ్యాలు, అలాగే ఈ కారు ఎలా ఉంది ఏంటనేది చూసారు కదా. ఓవరాల్గా ఇది ఈ కారు ఒక రెండు గొడ్డలతో ఇక్కడ ఒక సింబల్ కూడా పెట్టారు. అలాగే స్పెషల్గా కనిపిస్తున్న ఈ పెజారో కారు నెంబర్ మనం చూసుకుంటే A P twenty one A C zero triple nine ఈ కార్ నెంబర్ ఉంది. ఇది చిత్తూరు జిల్లాలో సినిమా తీశారు కాబట్టి ఏపీలో రిజిస్ట్రేషన్ చేసినట్టుగా మనకి ఇక్కడ నెంబర్ ప్లేట్ కూడా పెట్టారు. ఇది చూసారు కదా, ఇది ఈ కారు యొక్క విశేషాలు. ఇది చూసారు కదా, pushpa 2 సినిమాలో వాడిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వాడిన కార్ అయితే ఇది మనం చూసాం. కారు విశేషాలు. కెమెరా పర్సన్ విశ్వనాథ్, గంగాధర్, Swatantra TV, Hyderabad.